Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. వ్యూవర్స్ అందరికీ, సబ్స్క్రైబ్ చేస్తున్న చేయించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తూ ఈరోజు సండే స్పెషల్ ఐతారు ముచ్చట్లకు స్వాగతం. ఓ సరదాగా నవ్వించే సంఘటనతో మీ ముందుకు వచ్చేసాను. కథనంలోకి వెళ్ళిపోదాం. ఈ మధ్య మా పాప అడిగింది, సోషల్ సబ్జెక్టు చాలా టఫ్గా ఉంది నాన్న, సోషల్ సబ్జెక్టు పేపర్ దొరికితే చాలా బాగుంటుంది కదూ అంటూ నా కళ్ళలోకే చూస్తూ అంటోంది మా అమ్మాయి. దొరికితే ఏం చేస్తావు అన్నాను. భలే ఉన్నావు పాప, దొరికితే టకటక అన్నీ చదివేసుకొని రాసేస్తాను అంది. అలా రాయలేవమ్మా, కుదరదు అన్నాను. ఎందుకు కుదరదు, కావాలంటే నువ్వు తెచ్చి ఇవ్వు, నేను రాసి చూపిస్తాను అంది. అప్పుడు నేను తనకు ఒక విషయం చెప్పాను. అది విన్న తర్వాత పేపర్ వద్దు ఏమీ వద్దు, నేనే చదువుకుంటాను అంటూ వెళ్ళిపోయింది మా అమ్మాయి. ఏం చెప్పానా? సరే ఓసారి మీరు వినండి. చిన్నప్పుడు ఇలాగే అచ్చు 6వ తరగతిలో ఉన్నానప్పుడు నా చదువు గురించి మీకు తెలుసు కదూ అన్నట్టు విషయం చెప్పలేదు. 3 నుంచి 5వ తరగతి వరకు నేను ఎప్పుడూ క్లాస్లో 2వ ర్యాంక్ వచ్చేవాడిని. 2వ తరగతి తర్వాత కాస్త మెదడు కాస్త పెరిగింది రండి. కాకపోతే ఈ 2వ ర్యాంక్ వచ్చేవాడిని. కాకపోతే నా మొదటి ర్యాంకుకి 2వ ర్యాంకుకి మధ్య మార్కుల్లో తేడా దాదాపు 60 నుంచి 80 మార్కులు ఉండేటివి. ఇప్పుడు చెప్పండి, ఎవరు చూసినా నవ్వేవాళ్ళు. నాకు కూడా కాస్త సిగ్గుగా అనిపించేది. ఈ మొదటి ర్యాంకు ఒక అమ్మాయికి వచ్చేది రండి. 5వ తరగతి వరకు ఇలా భరిస్తూనే వచ్చాను. అనుకోకుండా 5వ తరగతిలో ఆ అమ్మాయి వేరే పాఠశాలకు వెళ్ళిపోయింది. ఇక అమ్మయ్య నేనే ఫస్ట్ ర్యాంక్ అనుకున్నాను. అంతలోనే నాకు కాంపిటీషన్ కూడా వచ్చేవాళ్ళు చాలామంది ఉండేవాళ్ళు. ఇక 6వ తరగతిలో అన్ని సబ్జెక్ట్స్ పేపర్స్ అలా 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 ఏదో వచ్చింది రాసుకుంటూ వెళ్తూ ఉంటే ఇక రేపు సోషల్ పరీక్ష రానే వచ్చింది. ఇంతలో రాత్రి 8 గంటలకు మా ఫ్రెండ్ అజయ్ గాడు, అరే సోషల్ పేపర్ దొరికిందిరా నాకు అంటూ వణుకుతున్న చేతులతో పేపర్ తీసి చూపించాడు. అన్ని ప్రశ్నలు రాసి ఉన్నటువంటి కాగితం అది. ఏంట్రా ఇవన్నీ వస్తాయా అన్నాను నేను. వస్తాయిరా చెప్పాడు నాకు, అందుకే తీసుకొచ్చాను. ఈ జవాబులని నువ్వు నాకు టిక్కు పెట్టివు, చదువుకుందాం అన్నాడు. ఇంతలో మా ప్రసాద్ గాడు కూడా జత చేరాడు. ఇక ముగ్గురం చకచకా జవాబులన్నీ లెంకుతూ వణుకుతున్న చేతులతోటే అవన్నిటినీ ఒక దగ్గర పెట్టేసుకుని చదవడం ప్రారంభించాం. లోపల ఆనందం, ఆనందంతో కాస్త భయం కూడా.
ఇంతకుముందు చదివితే టకీమని వచ్చే జవాబులు కూడా అప్పుడు ఆ భయంతో చదివితే అంతగా బుర్రలోకి ఎక్కట్లేదు. అదే సమయంలో ఎంతో ఆనందం. ఓ 2 గంటల పాటు కుస్తీ పట్టేశాం. అప్పటికే రాత్రి 10 కానే అయ్యింది. ఇక ఎవరింటికి వాళ్ళం వెళ్ళిపోయాం. నిద్రపోతున్నాం కానీ నిద్రలో అంతా అవే కలలు. ఇక తెల్లారింది. అందరికన్నా ముందు ఓ గంట ముందుగానే బడిలోకి వెళ్ళిపోయాం. విచిత్రమేమిటో మిగతా దోస్తులు కూడా గంట ముందుగానే వచ్చారు. అదే సమయంలో అజయ్ గాడు పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఒరేయ్, నిన్న మనం చూసిన పేపర్ అసలు పేపర్ కాదట్రా అని. అంతే, మా ముగ్గురి మొహాలు ఒకరినొకరం చూసుకుంటూ ముఖాలు మాడిపోయాయి. ఆందోళనతో ఒక్కసారిగా పిచ్చి పిచ్చిగా దిక్కులు చూడసాగాం. నాకైతే ఈసారి మొదటి ర్యాంకు చేజారిపోయింది అన్న భయం నాకు. అమ్మా నాన్నల ముందు స్టైల్ చేస్తాననుకున్నానురా, ఇలా అయిపోయాను అంటూ ప్రసాద్ గాడు. మీ ఇద్దరికీ ఈ పేపర్ చూపించి తప్పు చేశానేమోరా అంటూ అజయ్ గాడు. ఇక ఒక్కళ్ళం కూడా మారు మాట మాట్లాడకుండా మా మా సీట్లలో కూర్చున్నాం. మా మొహాల్లో భయం, ఆందోళన. నాకప్పుడు అనిపించింది, ఈ పేపర్ రాకుండా ఉన్నా కూడా ఎన్నో కొన్ని ప్రశ్నలైతే ఖచ్చితంగా చదువుకునేవాడిని. ఇప్పుడు ఆ ప్రశ్నలు రాకుండా, నేను చదివిన ప్రశ్నలు రాకుండా వేరే ప్రశ్నలు వస్తే ఏం రాయాలి, ఒకవేళ ఫెయిల్ అయిపోతే? ఇదే భయం ప్రసాద్ గారిలోనూ అజయ్ గారిలోనూ. ఇంతలో సార్ పేపర్లు తీసుకొని రానే వచ్చాడు. ఒక్కొక్కరికి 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 ఇస్తూ ఉంటే మొట్టమొదట ప్రసాద్ గాడు ఉన్నాడు. వాడు పేపర్ చూడగానే టకటకా చూసేసి వెనుక ఉన్న మా ఇద్దరి వైపు చూసి కళ్ళలో ఆనందంతో చూశాడు. అప్పుడు పేపర్ రాగానే చూశాం, డిట్టో వాడు తెచ్చిన ప్రశ్నలే అచ్చు గుద్దినట్టుగా వరుస క్రమంలో ఉన్నాయి. ముగ్గురు మొహాలు చూసుకొని తెగ నవ్వుకున్నాం. కానీ అసలు కథ అప్పుడు మొదలైంది. రాద్దామంటే ఒక్క జవాబు కూడా మదిలోకి రావడమే లేదు. ఇంతకుముందు పడ్డ భయం, ఆందోళన వల్ల ఆ జవాబులన్నీ దాదాపుగా మర్చిపోయాం. ఒకదానికొకటి పొంతన లేకుండా పరీక్ష రాసేసి అమ్మయ్య అంటూ బయటకు వచ్చేసాం. అప్పుడు అర్థమైంది, మనకు జరగాల్సిన భవిష్యత్ ఏదైనా ముందే తెలిస్తే ఎంత తికమక జరుగుతుందో, ఎంత అయోమయం జరుగుతుందో, ఒకవేళ అది జరగదు అని తెలిస్తే ఎంత భయం, అనవసరమైన ఆందోళన కలుగుతాయో అప్పుడు తెలిసి వచ్చింది. వెంటనే చెప్పాను అజయ్ గాడికి, ఒరేయ్, ఇంకోసారి ఇలాంటి ప్రశ్నపత్రాలు ఉన్నాయంటూ నా దగ్గరికి మాత్రం రాకురా, అనవసరంగా వచ్చిన జవాబులు కూడా రాయలేకపోయాను అన్నాను. అజయ్ గాడు ఇంకోసారి ఇలాంటి ప్రశ్నపత్రాలు ఏవి దొరికినా తీసుకురానురా, సారీ అంటూ వెళ్ళిపోయాడు. ఇక 2 రోజుల తర్వాత సోషల్ పేపర్ సార్లు పేపర్ కట్టా పట్టుకొని క్లాస్ రూమ్లోకి వచ్చాడు. ఇక అందరిలో ఒకటే టెన్షన్, ఎన్ని మార్కులు వస్తాయో అని. సార్ రాగానే ఒక మాట అనేశాడు, ఎవడికో క్వశ్చన్ పేపర్ దొరికింది, వాడు క్లాస్ మొత్తం అందజేశాడని నాకు అర్థమవుతోంది. ఎవరెవరికి క్వశ్చన్ పేపర్ దొరికిందో వాళ్ళందరూ మర్యాదగా లేవండ్రా అంటూ బెత్తం జులిపించాడు మాస్టారు.
మా ముగ్గురి గుండెలు అదిరిపడ్డాయి. మేమే అని సారుకు తెలిసిపోయిందా అని అనుకునేంతలో అజయ్ గాడు లేచాడు. అజయ్ గాడు లేవగానే ప్రసాద్ గాడు కూడా లేచాడు. ఇక నేను కూడా లేద్దామనుకొని వెనక్కి తిరిగి చూశానా, అంతే, క్లాసు మొత్తం నిలబడే ఉంది. అప్పుడు అర్థమైంది ఈ క్వశ్చన్ పేపర్ అందరికీ తెలిసిపోయిందని. ఆశ్చర్యపోయాడు సార్. ఇంతమందికి క్వశ్చన్ పేపర్ తెలిసినా మరి ఒక్కడు కూడా బైకి బై ఎందుకు తెచ్చుకోలేదురా అన్నాడు సార్ నవ్వుతూ. అంతే, సార్ నవ్వాడు కాబట్టి మేము కూడా నవ్వేశాం. అప్పుడు చెప్పాడు సార్ ఒక మాట, చూసారా, ఫ్రీగా ఉచితంగా అత్యాశ పడుతూ వచ్చిందేది మనకు సంతృప్తిని, ఆనందాన్ని, పేరును ఇవ్వదు. సరికదా ఇలా భయాన్ని, అవమానాన్ని మనకు తెచ్చిపెడుతుంది. ఇకపై ఇలాంటి పిచ్చి పనులు చేయకుండా బుద్ధిగా చదివి వచ్చింది మాత్రం రాయండి అంటూ మార్కుల పేపర్లు ఇచ్చారు సారు. ఇదండి మా పాపకు చెప్పిన విషయం. ఇది విన్న తర్వాత దానికి కూడా భయం పట్టేసుకుంది. అనవసరంగా ఉన్న జవాబులు పోతాయంటూ ఏం వద్దు పప్ప అంటూ రూమ్లోకి వెళ్ళి చదివింది. ముందే తెలిసిపోతే ఆనందం కన్నా ఆందోళన ఎక్కువ కలుగుతుంది కదూ. ఇదండి ఈరోజు సండే స్పెషల్ ఐతారం ముచ్చట. మీకు ఇలాంటి సంఘటన జరిగి ఉంటే చిన్నగా కామెంట్లో పెట్టేయండి. లైక్, కామెంట్, దయచేసి సబ్స్క్రైబ్ మరవకండి. ధన్యవాదాలతో నేను మీ పవన్ కుమార్ పెంటు.